హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మరి ఇంకొక లెసన్ మనం తెలుసుకుందాం. దాంట్లో ఏముంటుందంటే శివుని యొక్క కల్చర్, ఆ శివతత్వంలో ఉన్నటువంటి సబ్జెక్ట్ ఎలాగా సృష్టించారు, దాని చుట్టూ ఉన్నటువంటి కల్చర్ ఎలా ఉంటుందో మనం ఒకసారి చూద్దాం. పోయిన వీడియోలో ఏం చెప్పుకున్నామంటే అబ్రహాం అన్నాం. ఆ తర్వాత వాళ్ళు ఆయన కొడుకు గెరారులో ఉంటాడని చెప్పుకున్నాం. గెరారులో ఉన్న తరువాత వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ లోకల్లో ఉన్నటువంటి ఆ పాలస్తీనుల వలన చాలా ఇబ్బంది పడతారు వాళ్ళు. ఈ ఇబ్బంది పడిన తర్వాత వాళ్ళు అనేకమైన సమస్యలు గుండా వెళ్ళినప్పటికి కూడా చివరికి వాళ్ళు ఒక ఆ గెరారులో ఉన్నటువంటి లోయలోకి వెళతారని మనం, అంటే నివసించడానికి వెళతారని మేము తెలుసుకున్నాం. అక్కడ మళ్ళీ కొన్ని బావులు తవ్వుతారు. కొన్ని అంటే రెండు మూడు రెండు మూడు బావులు తవ్వుతారు. ఆ రెండు మూడు బావులలో కూడా వాళ్ళు వచ్చి అడ్డగించి మాది మావి అని చెప్పి దౌర్జన్యంగా తీసుకుంటారు. అంటే ఎడారిలో వాటర్ పడుతుంది కాబట్టి ఆ పడిన వాటర్ మాది అని చెప్పి వాళ్ళు తీసుకున్నారు. సరే, అది అంతవరకు బాగానే ఉంది. తర్వాత ఈ యొక్క ఆరో వచనంలో గెరారు నుంచి వాళ్ళు బేర్షెబాలో ఉన్నట్టుగా చెప్తారు. అక్కడ నుంచి అయితే దీని పేరు ఎక్కడ ఉంటుంది, అది ఇరవై మూడవ వాక్యములో ఏమన్నారంటే వాళ్ళు ఎక్కడున్నారు, వాళ్ళు బేర్షెబాలోకి వెళ్ళారు అని చెప్తారు. ఈ బేర్షెబా అని ఎందుకు వచ్చింది అనే పేరు మనం ఆలోచిస్తే ముప్పై మూడవ వాక్యములో ఆయన పెట్టిన పేరు షీబా, అంటే ఆ వాటర్కి పెట్టిన పేరు షీబా అన్నాం. ట్రాన్స్లిటరేషన్లో దాన్ని షీబా అంటారని తెలుసుకున్నాం. తర్వాత ఇది రియల్ రూట్ వర్డ్ అని మనం చెప్పుకున్నాం. ఇది ఇజ్రాయేలీలు బైబిల్, ఇది ఇది గుర్తుపెట్టుకోండి. ఇజ్రాయేలీల బైబిల్లో దేవుడికి పెట్టిన పేరు హషీం అని రాశారు. హషీం అని రాస్తారు.
ఏమి ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇంకో బైబుల్ చేస్తాను బయటికి, దాని గురించి మనం మాట్లాడదాం. ఇక్కడ ఇంతవరకు బాగానే ఉంది. కాబట్టి ఈ పడి ఈ వాటర్ పడింది కాబట్టి ఈ పడిన బావి నీరు వాటర్, ఈ బావికి ఏమన్నారంటే ఆ బావిలో వాడు నివసించిన ప్రదేశానికి బేర్షెవా అన్నారు. అంటే ఆ ప్రదేశాన్ని పెట్టిన పేరు బేర్షెవా అన్నారు. ఈ బేర్షెవా ఇంకా ఈ ఎక్కడెక్కడ ప్రదేశాల్లో ఉంటుంది. వాస్తవంగా చెప్పాలంటే ఈ శివ అనే పేరు ఉన్నది అంటే ఈ శివ అనే పేరు పెట్టారు కాబట్టి ఏది నీటికి we have found water అన్నారు కదా, ఇక్కడ వాటర్ మేము కనుక్కున్నామని చెప్పిన తర్వాత వీళ్ళు ఏం చేశారు, ఈయన ఆ వాటర్కి పెట్టిన పేరు శివ అన్నారని చెప్పుకున్నాం. అది వాస్తవంగా రియాలిటీలోకి వచ్చేసరికి అది శివ అయిందని చెప్పుకున్నాం. బాగానే ఉంది. ఈ శివ అనే పేరు పట్టడం వల్ల వాళ్ళు నివసించిన ప్రదేశానికి పెట్టిన పేరే బేర్షెవా అన్నారు. అర్థమైందా? బేర్షెవా అనే పేరు ఆ యొక్క వాటర్ పడటం వల్ల ఆ నివసించిన ప్రదేశానికి పెట్టిన పేరు. ఏ ప్రదేశం వాళ్ళు ఉన్నది? గెరారులో ఉంటే ఆ గెరారులో నుంచి వాళ్ళు కిందకి కొంచెం లోయలోకి వస్తారు. ఆ లోయలోకి వచ్చినటువంటి ఆ ప్రదేశంలో పడిన నీటిని బట్టి వాళ్ళు దానికి శివ అని పేరు పెడతారు. వాళ్ళు నివసించిన ప్రదేశానికి బేర్షెవా అని పేరు పెట్టారు. ఇప్పుడు గెరారు దాని పక్కన లోయ ఉన్నప్పటికీ కూడా ఆ గెరారు అన్నటువంటి ఆ ప్రదేశం మొత్తము బేర్షెవాగా మారిందని గుర్తుపెట్టుకోవాలి. ఆ శివ అనే పేరు నీరు కనుక పడకపోయినట్లయితే ఆ ప్రదేశం ఇప్పుడు కూడా గెరారుగానే ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. కానీ మన పూర్వీకులు ఏం చేశారంటే, ఇదిగో ఈ బేర్షెవా అనే పేరులో ఈ శివ ఉంది కదండి, వాటర్ ఉంది కదండి, అక్కడ నుంచి సబ్జెక్ట్ క్రియేట్ చేసుకుని వస్తారు. బేర్షెవా అనే సబ్జెక్ట్ని అక్కడ ఏం జరిగింది, ఏంటి, ఏ దేవుడు అక్కడ నీటి నీటి పడగొట్టారు అని అప్పుడు రీసెర్చ్ జరిగినప్పుడు కానీ, లేదా ఆ రిలీజియస్గా ఉన్నటువంటి ఆ ప్రీస్టులు ఎవరైతే ఆ గెరారు బేర్షెవాగా ఎందుకు మారింది అని ఆలోచించుకున్నప్పుడు అప్పుడు ఈ ప్రదేశంలో శివుడు అనేవాడు ఉన్నాడు కాబట్టి నీరు పడింది అనే కాన్సెప్ట్కి వస్తారు. వాస్తవంగా ఆ ఆ పేరుకి ఆ విధంగా ఆ పేరు ఎలా వచ్చింది అనేది అక్కడున్నటువంటి ఆ పని వాళ్ళకి ఆ పేరు పెట్టినట్టుగా తెలుసు, మిగిలినోడికి ఎవడు తెలియదు అక్కడ అని అర్థం.
పనివాళ్ళు ఒక పది మంది తీసుకో, పనిలో ఆ బావిలు తవ్వేవాళ్ళు పది మంది తీసుకో. ఆ పది మందికి మరియు ఆ పేరు పెట్టాడో తెలుసు వాస్తవం, మిగిలినవాడికి ఎవడో తెలీదు. మిగిలిన వాడికి ఎవరు తెలుసు అంటే పదకొండవ వాడు కనుక యాజకుడే కనుక అయితే, ఇజ్రాయేలీలో ఒక యాజకుడే కనుక అయితే, అప్పుడు యాజకుడు అక్కడ జరిగినటువంటి సిచ్యువేషన్ని వాడు రాస్తాడు సొంత సబ్జెక్ట్ తీసుకొని. ఇంకా ఆ ప్రదేశంలో శివ అనేటువంటి దేవుడు ఉన్నాడు, ఆ శివుడు ఉండటం వల్ల అక్కడ నీరు పడింది కాబట్టి ఆ పేరు శివ అని పేరు పెట్టేశారని రాస్తాడు. ఇది రియాలిటీ. వాస్తవంగా బెర్షెబా ఎందుకు వచ్చిందో వాడికి తెలీదు, ఆ బెర్షెబాలో ఏం జరిగిందో వాడికి తెలీదు, ఆ బెర్షెబా అని పేరు పెట్టకపడక ముందు ఏం జరిగిందో వాడికి తెలియదు. ఇది ప్రాబ్లం. ఇది ఎప్పుడు జరిగింది? ఇస్సాకు పుట్టినప్పటి నుంచి ఆయన ఆ వాటర్కి పడిన పేరు పెట్టే వయసు కాలానికి పట్టుకొని మనం మాట్లాడతాం అది. కాబట్టి సబ్జెక్ట్ ఇక్కడ ఎలా క్రియేట్ అవుతుంది? బెర్షెబా, ఆ బెర్షెబాలో దేవుడు ఎవడు? ఏ దేవుడు రా నీరిచ్చింది? శివుడు అండి. అది ఎలా వచ్చాడు రా? మా అయ్యగారికి పడ్డాడు, మా అయ్యగారి పే మా అయ్యగారికి కళ్ళలో కనపడ్డాడు. మీ అయ్యగారికి ఏ దేవుడు కళ్ళలో కనపడ్డాడు రా? ఆనాటి కాలానికి బైబిల్ లేదు కదరా. బైబిల్ లేదంటే అప్పుడు దేవుడు వాక్యమే మానవుడికి ఆధారమైంది, వినికిడి వలం. దానివల్ల ఏమైందంటే, ఓహో ఈ శివుడనే ఉన్నాడు కాబట్టి ఇక్కడ నీరు ఆయన ఇచ్చింది ఆయనే కాబట్టి శివ అని పేరు పెట్టేశారు. ఇది ఇది రియల్. అయితే స్కాలర్స్గా ఇంకోటి ఆలోచించాల్సింది ఏంటంటే, ఇంతకు ముందే ఈ అబ్రహాము బేర్షెబాలో ఉన్నట్టుగా రాస్తారు, గుర్తుపెట్టుకో. అది ఎక్కడుంటుంది? ఇరవై నాలుగవ దాంట్లో ఉంటుందండి. నలభై నాలుగవ అధ్యాయంలో మనం చూస్తాం. నేను ఇరవై నాలుగు ఎందుకు తీసుకున్నానంటే, ఇప్పుడు శివుడు దేవుడిగా మనకు వచ్చాడని అర్థమైంది. ఇక్కడ ఈ రోజు కూడా మనం పెళ్లిలో కొన్ని పనులు చేస్తుంటాం, సాంస్కృతిక కార్యక్రమాలు. వాస్తవంగా ఈ సాంస్కృతిక కార్యక్రమాలలో నేను రెండే స్టడీ చేశాను, ఇంకా చాలా ఎక్కువ ఉంటుంది ఇక్కడ. ఈ రెండే చేసినప్పుడు చూడండి, జెనసిస్ ఆదికాండం ఇరవై నాలుగవ అధ్యాయంలో Abraham was now old, advanced in years, and Hashem had blessed Abraham in all things. అన్ని విషయాలలో అబ్రహాం అని ఎంతగానో ఆశీర్వదించాడు.
ఇప్పుడు ఆయన పెద్దవాడయ్యాడు, అడ్వాన్స్డ్ ఇన్ his ages, వయసులో ఆయన పెద్దవాడైపోయాడు. ఇప్పుడు ఏమన్నాడంటే, and Abraham said to the senior servant of his household, అంటే ఈయన సంపాదించిన ప్రతి మొత్తానికి, ఇంటి మొత్తానికి ఒక పెద్ద ఉంటాడు. తెలుగులో రాసి ఉంటుంది, చదవండి అక్కడ. ఈ ఆస్తి మొత్తాన్ని చూసుకునేటువంటి ఒక పెద్ద ఉంటాడు, ఇంటి పెద్ద, ఇంటికి దాసుడు. మనం సినిమాల్లో చూస్తూ ఉంటాం అప్పుడప్పుడు, ఏమనంటే ఇప్పుడు పెదరాయుడు సినిమా చూసాం అనుకోండి, రజనీకాంత్ గారేమో ఒక మంచి ప్లేస్లో, అంటే తీర్పు ఇచ్చే ప్లేస్లో ఉంటాడు, ఆయన పక్కన గుమస్తా ఉంటాడు. అర్థమైందా? అంటే ఇంటికి పనివాడు, ఆ ఇంట్లో ఏం జరుగుతుందో రాస్తాడు, ఇంట్లో ఏం జరుగుతుందో మొత్తం చూస్తాడు, పని వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు డబ్బులు ఇస్తారు ఇవ్వాల్సి వస్తే. సో మొత్తాన్ని ఒక ఆస్తి మొత్తాన్ని లెక్కలు చూసేవాడు కానీ పనులు ఈ విధంగా ఒక ఒక సీనియర్ సర్వెంట్ అనేది ఆ ఇంటికి ఉంటాడు. అలాగే స్నేహం కోసం అనేది చిరంజీవి గారి సినిమాలో కూడా ఉంటాడు. అర్థమైందా? సో అలాగా అలాగా ఒక సీనియర్ సర్వెంట్ ఉంటాడు ఆయనకి. ఆయన ఏమంటాడంటే, నువ్వేం చేస్తావంటే నేను పుట్టిన ప్రదేశంలోకి వెళ్ళి నా కొడుకు ఒక మంచి సంబంధం చూసుకొని రా అని చెప్తాడు. వాడు రాడులే, నా కొడుకుని తీసుకెళ్ళ మాకు, అక్కడ వాడిని చూస్తే వాడు చాలా బ్యూటిఫుల్గా ఉంటాడు, మళ్ళీ వాడిని చూసాడు అనుకో రకరకాల ఎగబడతారు, అది కాదు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి నా కుమారుడికి ఒక మంచి సంబంధం తీసుకుని రా అంటాడు. అదేంటి ఎవరు లేకుండా నేట పోయి తీసుకుంటాను, అక్కడ సిచ్యువేషన్ చాలా బాగుంటుంది, నేను టూకి మీకు మాట్లాడుతున్నాను అంతే, నేను ఎలాగ తీసుకుని వస్తాను అక్కడికి వెళ్ళి, నాకు ఏం తెలియదు మరి అక్కడ అని అని అంటాడు. లేదు, దేవుడే నీకు ఆ యొక్క పని చేసి పెడతాడు, నువ్వు వెళ్ళిపో అని చెప్తాడు అనమాట. అంటే అబ్రహాము అంత విశ్వాసం కలిగి ఉంటాడు దేవుడి మీద. అప్పుడు నీ యొక్క వీళ్ళిద్దరి మధ్య ప్రమాణం ఏంటంటే, నీ యొక్క హ్యాండ్ని నా యొక్క తొడ కింద పెట్టు, ఇదే నీకు నాకు ప్రమాణం, మంచిగా ఇక్కడ ఉన్నటువంటి కనానీయుల మధ్య నేను పరదేశిగా పరవాసిగా ఉన్నాను, ఈడ మధ్య వద్దు, వీళ్ళంతా రోత జీవితం వీళ్ళందరిది, నేను పుట్టిన ప్రదేశంలోకి వెళ్ళి తీసుకుంటా అని చెప్తాడు. ఈయన సొంతగా ప్రమాణం చేసుకుంటాడు. మళ్ళీ ఎవరు? ఈ పనివాడు. ఆ పనివాడు ఏం చేస్తాడంటే మళ్ళీ వెళుతూ వెళుతూ మరి అబ్రహాం దేవా, మరి నేను వెళ్తున్నాను, నాకు పని నాకేం తెలియదు అక్కడ, నీ ఇష్టం, నీ చిత్తమైతే ఒక మంచి అమ్మాయిని ఏంటని చెప్తాడు. ఆయన ఒక ప్రమాణం చేసుకుంటాడు. సరే, నా ప్రమాణాన్ని ఆయన తగినట్టుగానే మాట్లాడుకుంటాడు. దేవుడు నిజంగా నాకు నేను అనుకున్నది కనుక జరిగితే, ఆ ఒకవేళ ఆ జరిగే సమయంలో ఆమె కనుక ఒక్కడికి వచ్చి నాకు మంచిలు కనుక ఇస్తే, ఎస్ ఇక ఆ అమ్మాయి మా యొక్క యజమానికి కోడలుగా వస్తుందని ఆయన ప్రార్థన చేసుకుంటాడు. యాజ్ is ఆయన మనసులో ఏమైతే అనుకుంటాడో ఆ అనుకున్న మాటలే ఆ అమ్మాయి అంటుంది. మీ వంటలకి నీళ్ళు తాపిస్తాను రండి అని రకరకాల మాట్లాడుతున్నాడు. అప్పుడు నీ పరిస్థితి ఎవరు, నువ్వెవరు అని మొత్తం కనుక్కొని ఆమె దగ్గరికి వెళ్తాడు. చూడండి, ఈరోజు కూడా మన సంబంధాలు, పెళ్లి సంబంధాలు ఎవరు చూసుకున్నా కూడా ముందు పెద్దలు, కొంతమంది పెద్దలు పంపిస్తారు, పలానా అమ్మాయి చోట వెళ్ళిరారా చూసిరా పోయి బాగుందనుకో మనం వెళ్ళి వెళ్ళొద్దాం అని చెప్తారు, రైట్? ఇంకో మాట ఏమన్నారంటే, గతికితే అతకదు అనే ఒక సామెత ఉంటుంది. అంటే ఏదైనా తిన్నాం అనుకో అంత తొందరగా అతకదు, మళ్ళీ బాగీగా ఉంటుంది ఫీల్ అవుతాం, వద్దు, ముందుగా మంచిగా ఉన్న అమ్మాయిని చూడండి, నచ్చిందనుకో అన్ని పాలు ఉప్పులు బాగుంటే చక్కగా ఉంటే మనం హ్యాపీగా ముందుకు వెళ్ళిపోదామని చెప్పి ఆ మాటలు మాట్లాడతారు. ఇది కామన్గా జరిగేటువంటి పెళ్లికి ముందు అమ్మాయికి ఆ యొక్క పెళ్లి చూపులు జరిగేటువంటి సందర్భంలో జరిగేటువంటి విషయమే. చూడండి, మీరు, నేను ఇక్కడ తెలుగులో చదువుతున్నాను, మీరు కూడా చదువుకోండి. ముప్పై ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై మూడు వచనంలో ఈయన ఏమంటాడంటే, ఇది మీకు స్క్రీన్ షాట్ ఫాస్ట్ చేస్తున్నాను అయ్యా, పదమూడు ముప్పై మూడు ఏమన్నాడంటే, అతనికి ఇతను చెప్పాను, అతనికి అతనితో కూడా వచ్చిన వారికి నీళ్ళు ఇచ్చి అతనికి భోజనం పెట్టించిన, కానీ అతడు నేను వచ్చిన పని చెప్పక మునుపు భోజనము చేయననగా, ముందు ఎందుకు వస్తానో ఎందుకు వచ్చానో చెప్పిన తర్వాతే మీ ఇంట్లో భోజనం చేస్తాం, మీరు కనుక దానికి అంగీకరిస్తే, అది నేను చేయను. ఈరోజు కూడా మన భారతదేశంలో పెళ్ళిళ్ళ విషయంలో జరగబోయే జరిగేటువంటి తంతు ఇదే, రైట్? ఇప్పుడు ఇది బ్రిటిష్ వాడు సంబంధించింది కాదు, మన యొక్క దేవుని యొద్ద నుంచి వచ్చినటువంటి సబ్జెక్ట్ నేను మీకు చెప్తున్నాను. అంటే ఎవరిదైతే ఇజ్రాయేలీల కల్చర్ గురించి మాట్లాడుతున్నాను, రైట్? ఇజ్రాయేలీల కల్చర్ గురించి మాట్లాడుతున్నాను, బ్రిటిష్ వాడి కల్చర్ గురించి నేను మాట్లాడుతున్నాను. ఈవెన్ నేను చదువుతున్నటువంటి బైబిల్ కూడా ఎవరిది? ఇజ్రాయేలీల బైబిల్. రాధా మనోహర్ దాస్ అనేవాడు చెప్పినట్టుగా వాడు ఒక పనికి మాలిన దాని పనికి మాలిన చెత్త, ఒక మ్లేచ్ఛ జాతి బతుకులు వీడు బ్రతికేది. ఆకారాలు ఒకటి వేసుకొని సభ్య సమాజాన్ని సర్వనాశనం చేసేటువంటి మనుషులు వీళ్ళంతా. ఈ బైబిల్ మొత్తం భారతదేశంలో సృష్టించబడలేదు, భారతదేశం అవకడ సృష్టించబడింది. ఇప్పుడున్నటువంటి ఏ జమ్మూ కాశ్మీర్ అవకడ ఉంది, అర్థమైందా? ఈ సిస్టమ్, మ్యారేజ్ సిస్టమ్ అంతా బైబిల్లో నుంచి కాపీ కొట్టిన జాతి. మీరు ఏమన్నామంటే మ్లేచ్ఛ జాతులు అన్నాం. వాళ్ళలో బ్రాహ్మడు ఉంటాడు, శూద్రులు కూడా వస్తారు. శూద్రులు కూడా ఇక్కడ కూర్చొని ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారు ఉన్నారు, ఆయన ఆయన కూడా శూద్రుడే, బయటికి లాగుతాను. ఆయన కూడా అయ్యగారు రాసిన పుస్తకాలంట పిల్లల పాఠాలుగా నేర్చుకోవాలంట. ఎందుకు నేర్చుకోవాలో ప్రశ్నిస్తాను, డైరెక్ట్గా వస్తున్నాను. నన్ను తట్టుకొని నిలబడతాం అనేది ఎవడి వల్ల కాదు. ఓకేనండి, thank you very much. So కాబట్టి ఇక్కడ మనం ఏమన్నాం, నేను ఈ యొక్క పని మీద వచ్చాను, ముందు నేను భోజనం చేయాలంటే మీ ఇంట్లో నేను తప్పనిసరిగా ఒక విషయం చెప్పాలి. చెప్పిన తర్వాతే నేను మీ ఇంటికి భోజనానికి చేస్తాను, లేకపోతే నేను మంచిది కూడా తాగను అనే టైంలో మాట్లాడతాను. అర్థమైందండి? Thank you. ఇప్పుడు పెళ్లి విషయంలో కొంచెం మాట్లాడదాం. ఇంకేమన్నాడంటే ఇది ఎంతవరకు బాగానే ఉంటుంది, సరే అది అందరూ పెడతాం. తర్వాత ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, what is what ఏందని చెప్తాడు. తర్వాత వెంటనే ఇక అమ్మాయిని తీసుకుని వచ్చేస్తాడు. ఇంకో ఏం చెప్తాడంటే అరవై ఆరవ వాక్యంలోకి వెళ్దాం. అదే అధ్యాయంలో అరవై ఆరవ వాక్యం, అరవై రెండు సారీ అరవై రెండు అరవై రెండు వాక్యంలో మనం చూద్దాం. నేను మీకు ఇక్కడ చెప్తున్నాను. ఈ నేగేవ్ అనే ప్రాంతంలో ఉన్నాడు. తర్వాత ఇంకేమన్నాడు, ఈ నేగేవ్ అనే ప్రదేశానికి మరో పేరు ఏమన్నా అంటే మన తెలుగులో దక్షిణ దేశము అన్నాం. మనం అనుకున్న దాని పేరు మనం దక్షిణ దేశం అన్నాం. చూడండి, ఆ ఇస్సాకు బెయర్ లహైరోయి మార్గమున వచ్చి దక్షిణ దేశం ముందు కాపురం అన్నాడు. అంటే మళ్ళీ అక్కడి నుంచి పేరు అక్కడి నుంచి మరి మళ్ళీ ప్లేస్ మారాడని అర్థం. సాయంకాలమున ఇస్సాకు పొలములో ధ్యానించ బయలు వెళ్ళి కన్నులెత్తి చూసినప్పుడు ఒంటెలు వచ్చుచుండెను. ఇది ఇంపార్టెంట్. ఇది ఇక్కడ ఇంగ్లీష్లో వీడు ఇది ట్రాన్స్లేట్ చేసినంత క్వాలిటీ లేదు ఇక్కడ. ఇక్కడ క్వాలిటీ ట్రాన్స్లేషన్ జరగలేదు. తెలుగులో స్వచ్ఛంగా జరిగింది. ఏమనంటే ఈయన దక్షిణ దేశములో కాపురం ఉండి సాయంకాలమున ధ్యానించడానికి వెళ్ళాడు. సాయం సంధ్యలో ధ్యానం. ఈ రోజున ఉన్న ఎవడైనా కానీ శివుడిని ఆరాధించేవాడు సాయం సంధ్య వేళ ధ్యానం చేస్తాడో చేయడు, ఆలోచించండి. అంటే నేను ఇంకో యాక్చువల్గా ఎగ్జాక్ట్ పదాలు మీకు పలకపోవచ్చు, నేను నాకు వచ్చిన భాష తెలుగులో మాట్లాడుతున్నాను అంతే. మీరేమన్నా చక్కగా గ్రాంధికం మాట్లాడితే చక్కగా కామెంట్ చేయొచ్చు, నో ప్రాబ్లం. ఇప్పుడు ఇస్సాకు చేసింది ఏంటి?
దేవుడు ఆయనకి కలలు కనపడ్డాడు. ఏ దేవుడు కనపడ్డాడు ఆయనకు ఆ పేరు తెలియదు. నేను నీ అబ్రహాము తండ్రిని అన్నాడు కలలో ఆ దేవుడు. నువ్వు ఈ దేశంలో నుంచి ప్రక్కకు జరిగిపోవద్దు, ఇక్కడే ఉండు, నిన్ను ఆశీర్వాదిస్తా అని చెప్పి ఆశీర్వదించాడు. బాలు బావులు తవ్వుతూ ఉంటే ఆ కరువు కాటకంలో నీళ్లు పడతా వచ్చినాయి. ఆ నీళ్లు పడినటువంటి బావుల్ని వీళ్ళు ఆక్రమించుకుంటూ వచ్చారు. చివరికి ఒకే ఒక బావి మిగిలింది. దాంతో వాళ్ళు గొడవలు రాలేదు. తర్వాత ఆ పెట్టిన పేరుని ఏమన్నా అంటే షీబా అన్నాడు. ఈ షిబా ఏమైంది? శివ అని ట్రాన్స్లేటేషన్ నిజమైన పదంగా మనం చూసుకున్నాం. కాబట్టి ఆ ప్రదేశానికి పెట్టిన పేరు, ఆ శివ అనే ప్రదేశానికి పెట్టిన పేరు బేర్షెబా, బేర్షెబా అయింది. అర్థమైందండి? మళ్ళీ ఇక్కడ ఏమంటాడంటే వాడు బెయర్ లహోయి రోయి మార్గమున అక్కడ నుంచి మన దక్షిణ దేశంలో వాళ్ళు కాపురం ఉన్నాడు. రైట్? దక్షిణ దేశంలో అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. అంటే బేర్షెబా నుంచి బయటికి వెళ్ళిపోయాడు. బయటికి వెళ్ళిపోయి ఒక దే నేగేవ్ అనే ప్రదేశంలో ఆయన కాపురం ఉన్నాడు. మన తెలుగులో దాన్ని దక్షిణ దేశం అన్నాం. వాడు ఇంగ్లీష్లో ఏమన్నాడంటే నేగేవ్ అనే ప్రదేశంలో వాడు ఉన్నాడు. నేను ఇక్కడ మీకు జస్ట్ చూస్తున్నాను, హైలైట్ చేశారు చూడు. ఈ నేగేవ్ అనే ప్రదేశంలో మనం తెలుగులో ఏమన్నా అంటే దక్షిణ దేశం మనం. దక్షిణ దేశానికి వచ్చి ఈయన కొత్తగా ఒక పని చేశాడు. ఏంటంటే సాయంత్రకాలంలో ఆయా సాయంకా సాయం సంధ్య వేళలో ఈయన ధ్యానం చేయడం మొదలుపెట్టాడు. ఏ దేవుడికి ధ్యానం చేశాడు? ఏ దేవుడికి ఏ దేవుడు ధ్యానం చేస్తాడు? మనం ఇలా ఆలోచించిన రోజున సమాజంలో ఒక కొత్త సబ్జెక్ట్నికి ఇచ్చి వాడిని సరైన మార్గంలో పెట్టేదానికి అవకాశం ఉంటుంది. దరిద్రాన్ని క్రియేట్ చేసింది మీరే, సమాజాన్ని పెడదోవ పట్టించేది మీరే. నేను మిమ్మల్ని అంటలే, కానీ చదువుకున్నవాడు రకరకాల భాషలను చదివి తప్పేంటి? ఒక తెలుగు పట్టుకుంటారు, ఒక ఇంగ్లీష్ పట్టుకుంటారు, ఇంతేనా? ఎందుకు ఆలోచన రాలేదు మీకు? వేరే ఆలోచన ఎందుకు రావట్లేదు? ఇజ్రాయెల్ బైబిల్ అనేది ఉంటుంది, లేకపోతే ఇంకా రకరకాల బైబిల్స్ ఉంటాయి కదా, మనకు వచ్చిన భాష ఎందుకు తీసుకోకూడదు అని ఎందుకు ఆలోచన రాలేదు మీకు? ఏ రకంగా ఇప్పుడు నేను చెప్తుంది ఎక్కడి నుంచి మాట్లాడుతున్నాను? ఇజ్రాయెల్ బైబిల్ గురించి మాట్లాడుతున్నాను. ఇజ్రాయేలీల బైబిల్ గురించి మాట్లాడుతున్నప్పుడు ఎలా ఉంటుంది? సబ్జెక్ట్ ఎక్కడి నుంచి తీసుకుంటాను? భారతదేశంలో ఎంతమంది చదువుకున్నారని చెప్పేసి భారతదేశం నుంచి ఇజ్రాయేల్ తీసుకుంటారు.
ఆలోచించండి, ఆలోచించండి. ఇస్సాకు దక్షిణ దేశంలోకి వెళ్ళి అక్కడ కాపురం ఉంటాడు. అక్కడికి వెళ్ళి ఒక కొత్త కొత్త పని చేస్తాడు. ఏం పని చేస్తాడంటే సాయం సంధ్య వేళ ఆ యొక్క ధ్యానంలో కూర్చుంటాడు. రైట్? ఏ దేవుడి కోసం ధ్యానంలో కూర్చుంటాడు? ఇప్పుడు నేను స్టడీ చేసేవాడిగా నేను స్టడీ చేసేవాడిగా నేను ఒక యాజకుడికి ఏం చేస్తానంటే, నా పూర్వీకుడు ఏం చేస్తాడంటే, ఇదిగో మా వాడు ఇలా పనిచేసాడు, మా వాడు వాటర్ పడితే ఆయనకి దేవుడు కల్లో కనపడ్డాడు, అందుకబట్టి ఆ దేవుడు కల్లో కనపడ్డ దేవుడు శివాయే, కాబట్టి ఆ ప్రదేశానికి బేర్షెబా అని పేరు వచ్చింది అని నేను రాస్తా పుస్తకాన్ని. నా పుస్తకం ఎదురుడే ఉంటాడంటే ఒక శివుడు అనేవాడు ఉంటాడు. అంతేకాదు, ఆడు ఇంకో ప్రదేశం పోయి, ఏది ఇసాక్ అనే ఆయన ఇంకో ప్రదేశానికి వెళ్ళిపోయి అక్కడ సాయం సంధ్య వేళ ధ్యానం చేస్తూ కూర్చున్నాడు, కాబట్టి శివుడికి నేను ధ్యానం ధ్యానం చేశాడు అని నేను రాస్తా, పుస్తకం రాస్తా. ఏమవుతుంది? రియాలిటీ బయటికి వెళ్ళిపోతే నేను రాసిన పుస్తకం ముందుకు వచ్చింది. నేను అందుకే పుస్తకం రాయను అన్నా మా ప్రొఫెసర్. నేను రాయను, రాయకూడదు, రాస్తే రియాలిటీ దెబ్బతింటది. దీంట్లో ఉన్న సబ్జెక్టు సబ్జెక్టుగానే చదువుకోవాలి. ప్రతివాడు బైబిల్ చదవాలి. ప్రతివాడు బైబిల్ చదివితేనే వాడికి వాస్తవాలు బయటకు వస్తాయి. నేను రాసిన పుస్తకం, నువ్వు రాసిన పుస్తకాలు చదివి సమాజాన్ని తప్పుదో పట్టించకూడదని డైరెక్ట్ చెప్పాను. ఇంత స్టడీ చేశాను కాబట్టి ఈ రోజున క్రైస్తవులు నేను ఏమడుతున్నానంటే, ఎవడనే కానీ ప్రతి వాడిని నేను కోరేది ఒకటే, ఏమని కోరుతున్నానంటే, మీరు లా అండ్ ఆర్డర్ పట్టుకోండి. నిర్గమకాండంలో లా అండ్ ఆర్డర్ ఉంటుంది. లంచం తీసుకోవద్దు. ఇది పోలీస్ వ్యవస్థలో ఉంటుంది, అలాగే ఆ న్యాయ వ్యవస్థలో ఉంటుంది, ప్రతి చోట ఉంటుంది. అన్ని చోట్ల ఈ దరిద్రం ఉంది. న్యాయస్థానం న్యాయస్థానాల గురించి రాయబడి ఉంటుంది. ప్రతి వాడిని దేవుడు చీల్చి చెండాడతాడు. ఎవడైతే లంచాలు తీసుకుంటాడో, ఎవడైతే సభ్య సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తాడో, ఎవడైతే ఆ అమాయకులను చంపేస్తాడో, ఎవడైతే అమాయకులను వాడి సొంత ప్రజలకు వాడుకుంటాడో, అమాయకులకి లేదా పేదవారికి ఎవడైతే న్యాయం దక్కని కూడా చేస్తాడో వాడు బిడ్డల మొత్తం చంపుకొని వస్తాడు. ఈరోజు నేను కొన్ని ఆఫ్రికా ఖండంలో కానీ లేకపోతే మన భారతదేశంలో చూస్తున్నప్పుడు, ఒకవేళ వీళ్ళ తల్లిదండ్రులు వీళ్ళ పూర్వీకులందరూ ఈ న్యాయం తప్పించిన వాడేమో, ఒకప్పుడు న్యాయస్థానంలోనే ఉంటారు వీళ్ళు, ఇప్పుడు న్యాయం తప్పించారు కాబట్టి వాడి సంతానం ఇలా తయారైంది. అందుకనే ఆయన అంటాడు దేవుడు ద్వితీయోపదేశకాండంలో అనుకుంటా, నా విషయంలో ఎవడైనా కానీ ప్రవక్తలను చంపితే మన యొక్క శాపం మూడు నాలుగు తరాల వరకు ఉంటుంది, జాగ్రత్త అంటాడు. ఇది పట్టుకునే కదా బ్రాహ్మణులు బయలుదేరింది, మమ్మల్ని చంపితే మీకు శాపం రాని దాన్ని వాళ్ళని ఎవడేం చేస్తున్నాడా? ఎందుకంటే వాడు ముందుగానే వాడు వాళ్ళకి తెలుసు, అది వాడు పూజించేది దేవుడు కాదని తెలుసు, ఈ బైబిల్లో ఉన్న సబ్జెక్టు కాపీ కొట్టారని వాళ్ళకి తెలుసు. ఇప్పుడున్న జనరేషన్ తెలియదు, పూర్వీకులు తెలిసిన పని ఇది.
మూడు నాలుగు తరాలు వరకు మిమ్మల్ని శాపంలో ఉంచుతాను అంటాడు. మూడు నాలుగు అంతా ఏడు తరాలు. ఇప్పుడు ఈ ఎబెనెజర్ అనుకుంటే, ఈ ఎబెనెజర్ అంటే అబ్రహాం యొక్క ఇంటి పెద్ద పనోడు రెబెకా దగ్గరికి వెళ్ళి వెళ్ళినప్పుడు ఏమంటాడు, అమ్మా నువ్వు ఎవరవి అని మొత్తం అడిగిన తర్వాత, నువ్వు ఫలానా తెలుసుకున్న తర్వాత ఆయన ఏ విధంగా అయితే చేశాడో ఆ యొక్క రిచువల్స్ మనం కూడా చేస్తాం. ఏమన్నాం, ఏడు తరాలు అవకడ, ఏడు తరాలు ఎవకడ సంబంధాలు చూసుకోండి, జాగ్రత్తగా ఉండండి అంటాడు. అవునా? ఎందుకని మూడు నాలుగు తరాల తర్వాత ముందు ఏం జరిగింది, మూడు నాలుగు తరాలు ముందు ఏం జరిగిందంటే వీళ్ళు శాపంలో పాపంలో ఉండుంటారు, ఆ పాపంలో ఈ పుట్టే బిడ్డలకు వస్తాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి, పెళ్లి చేసుకునే ముందు మూడు నాలుగు తరాలు ఆలోచించి పెళ్లి చేసుకోండి అంటారు. ఇది ప్రధానమైన రీజన్, మేజర్ రీజన్ ఇదే. ఏంటంటే వాళ్ళు చేసినటువంటి పూర్వీకులు చేసిన పాపాలు వీళ్ళ పిల్లలు తగులుతాయి. ఇప్పుడు కూడా నేను మానసికంగా చాలా బాధపడతా. అట్ the same time నేను కొన్ని విషయాల్లో ఇప్పుడు కొంతమంది పాలకులను కానీ లేకపోతే కొంతమంది అన్యాయస్తులను చూసినప్పుడు ఈ బిడ్డలు మొత్తం ఇలాగ రోడ్ల మీద బిచ్చం తెలిసిందని ప్రార్థన చేస్తాను. నేనే బాధపడుతున్నా సమాజంలో ఆ రోడ్ల మీద నా పిల్లలు చూసి ఏడుస్తుంటే, మంచి వర్షంలో పట్టి తగుడు తడుస్తూ ఉంటే నేను తట్టుకోలేవారు. నైట్ పూట నిద్రపట్టదు నాకు, నాలుగు గంటలు నిద్రపోతా, బైబిల్ చదివినా చదివిపోయినా నాలుగున్నర ఆ ప్రాంతం నిద్రపోతా. ఎందుకంటే నాకు వీళ్ళందరూ బ్రెయిన్లో తిరుగుతూ ఉంటారు. ఎందుకంత ఇలా ఎందుకు కారణమైంది, ఏ కారణం చేత అంటే అప్పుడు బైబిల్లో దేవుడు క్రిస్టల్ క్లియర్గా మన యొక్క కళ్ళను ఓపెన్ చేసినప్పుడు ఇదిగో ఇటువంటి పాపాల వలన ఇటు తయారయ్యారు. అయినా సరే నువ్వు భయపడమాకు, అయినా సరే నువ్వు భయపడమాకు, ఎందుకంటే వాళ్ళు జస్ట్ శరీర ధర్మం పరంగా వాళ్ళు సఫర్ అవుతున్నారు, కానీ ఆత్మ నాది. శరీర ధర్మం పరంగా మిమ్మల్ని జాలి పడతారు, కానీ ఆత్మ నాది, నేను ఇచ్చిన ఆత్మ అది, మీరు ఎందుకు భయపడుతున్నారు అంటాడు. ఆత్మ చంపడు, శరీరపరంగా వాళ్ళని చంపి చంపి చంపుతాడు. అది ఈ చిన్న లాజిక్ మనం కనుక అర్థం చేసుకుంటే దేవుడు చాలా గొప్పవాడు కనపడతాడు. అలా సఫర్ అవుతున్నప్పుడు నాకు ఇదే మెంటాలిటీ వచ్చింది, అబ్బా ఎందుకు చిన్నపిల్లలు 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 అనుకుంటా ఉంటాను. తర్వాత వెంటనే ఒకసారిగా ఫ్లాష్ బ్రెయిన్లోకి వచ్చిందంటే వాళ్ళు శరీర ధర్మం పరంగా చిన్నపిల్లలే, కానీ ఆత్మ చాలా స్వచ్ఛమైంది. అది నిన్నగా మొన్న ఒక వీడియో చూస్తున్నాను, తల్లిదండ్రులు ఎవరు చనిపోయారు, అమ్మాయిని సమాధిలో పెట్టారు. ఆ సమాధుల పక్కన చిన్న పిల్లండి, రెండు సంవత్సరాలు ఉంటే ఉండవు మనకు తెలియదు, ఏడుస్తూనే ఉంది. ఒకసారి నాకు ఫుడ్ కూడా తినబుద్ధి గల, వాటర్ కూడా తాగబుద్ధి గల. ఆ వీడియో చూసినప్పుడు చూడకూడదు అనుకుంటా, కానీ అది తెలియకుండా వచ్చేస్తుంటాయి. ఏం చేద్దాం? కాబట్టి సమాజాన్ని శాపంలో ఉంచొద్దు. నువ్వు బ్రాహ్మణుడైనా సరే I don't care, నువ్వు నాకు కొంత తక్కువే, నేను ఇలా అంటున్నాను చెప్పి నువ్వు ఫీల్ అవ్వమాక, నేను పెద్ద అతిశయించట్లేదు.
నేను ఎందుకన్నానంటే నువ్వు దైవజ్ఞానం లేదు కాబట్టి నువ్వు తక్కువడివి. దైవజ్ఞానం ఉన్నానుకో నా పక్క వచ్చి నిలబడు, ప్రపంచాన్ని ఆలోచించేలా మాట్లాడదు. కనుక ఇప్పుడు చేసినటువంటి పరిశోధనలు మనం చెప్తున్నాం, శివ అనే వాటరు బెర్షెబాగా అనే ప్రదేశంలో ఉంటే అక్కడ నుంచి ఏమైంది, మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ ఈయన ఇంకో ప్రదేశంలోకి వెళ్ళి నెగేవని లేదా దక్షిణ దేశంలోకి వెళ్ళి అక్కడ సాయంత్రం పూట ఈయన రిచువల్ చేస్తుంటాడు, ధ్యానించడం. అప్పుడు పూర్వీకులు చేసినటువంటి ఆచారాల ఆధారంగా ఇప్పుడు దేవుడు బయటికి చూస్తాం, శివుడు ధ్యానంలో ఉంటాడు. ఇది మనం చెప్తుంది. ఓకేనా అండి? టైం అయిపోతుంది ఎక్కువగా, అందుకని చాలా వరకు టైం కంప్రెస్ చేద్దామని అనుకొని చెప్తున్నాను. Okay, thank you very much. చదవండి, చదవండి, బైబిల్ చదవండి.